ప్రశాంత వాతావరణంలో రాబోయే సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడానికి ప్రజలు సహకరించాలి. కాకినాడ రూరల్ ఎన్నికల పర్యవేక్షణ అధికారి పోలీస్ శాఖ సిఐ ఎన్ రమేష్ పెదపూడి మండలం పెదపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో సంపర మరియు శహపురం గ్రామాలలో ప్రశాంత ఎన్నికల లక్ష్యంగా ప్రజలు ధైర్యం నింపేందుకు కేంద్ర సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. పోలీస్ అధికారులు సిఐ ఎన్ రమేష్ మరియు పెదపూడి ఎస్ఐ శోభన్ కుమార్. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ ఎలక్షన్ పర్యవేక్షణ అధికారి సిఐ ఎన్ రమేష్, ఎస్ఐ శోభన్ కుమార్ మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా కల్పించిన ఓటు హక్కును ప్రజలు స్వేచ్ఛగా నిర్వహించుకోవాలని భరోసా ఇస్తామని చెప్పేందుకు ఈ కవాతు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శహపురం గ్రామ విఆర్ఓ సత్యనారాయణ మరియు పంచాయతీ సిబ్బంది శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కాకినాడ రూరల్ ఎన్నికల పర్యవేక్షణ పోలీస్ శాఖ అధికారి సిఐ రమేష్.
ఓటు హక్కును వినియోగించుకోవడం అనేది మన ప్రధానమైనటువంటి బాధ్యత. ఇప్పుడు దాకా కొంతమంది ఓటు హక్కు వినియోగం వచ్చినా ఎవడెళ్ళి వేస్తాడులే, ఆ క్యూ లైన్లో అంత దూరంలో ఉండి మనకి ఏం పని, ఎందుకు వేయాలి అని అంటారు. కానీ మన భవిష్యత్తు కోసం, రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈ ఓటు హక్కు అనే దాన్ని వినియోగించుకోవాలి. దీన్ని మీరు ఖచ్చితంగా ఈ ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా పెంచాలి. ఎందుకంటే మంచి వాళ్ళందరూ కూడా కొంత ఓటింగ్ వేయకపోవడం వల్ల రకరకాలైనటువంటి పరిస్థితులను చూసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఒక చెడ్డవాడి కోపం కన్నా మంచివాడి మౌనం చాలా ప్రమాదకరం అని చెప్పి చాలా సినిమాల్లో డైలాగులు అన్నట్టు గుర్తు నాకు. అవునంటారా కాదంటారా? మీరందరూ మంచివాళ్ళే, మీరు మౌనంగా ఉంటే కుదరదు. మన ఏదన్నా సరే మన ఓటు హక్కుని ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలి. అలాగే మన యుక్త వయసు వచ్చినంటే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి మన ఇంట్లో పిల్లలకి కూడా ఎవరికైనా 18 ఏళ్ళు నిండితే వాళ్ళు ఖచ్చితంగా రేపు ఏప్రిల్ 14th వరకు కూడా కొత్తగా ఎన్నికలకి మనం ఏది ఓటు హక్కు నమోదు చేసుకునే కార్యక్రమం ఇంకా పొడిగించడం జరిగింది అది. కాబట్టి ఆ విషయం మీకు తెలుసో తెలీదో, లేకపోతే మీకు మళ్ళీ తెలిసే ఉంటుంది, తెలియకుండా ఉండదు. కానీ ఇక ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కొత్తగా ఓట్లు రాయించాల్సి వస్తే వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ మన బిఎల్ఓస్ ఉన్నారు పంచాయతీ ఆఫీస్లో, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఏ సమాధానం కావాలన్నా, ఏ సమాచారం కావాల్సి వచ్చినా సరే మీ గ్రామంలోనే మీ విఆర్ఓ తెల్లారు లేస్తే మీ అందరికీ పరిచయస్తుడు మన విఆర్ఓ గారు, వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. కాబట్టి వీరిని అడిగినది మీ ఓటుని దుర్వినియోగం చెయ్యొద్దు అనేదే మేము చెప్పే విషయం.
వినియోగించుకోవడం ఎంత ఇంపార్టెంటో దుర్వినియోగం చేయడం అంత నేరం. అది దుర్వినియోగం అంటే ఎట్లాగా?